హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome to K L tailoring. నేను వీడియో పెట్టేసి చాలా రోజులు అవుతుందండి, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి మేము పిక్నిక్ అనేది వెళ్ళాము. పిక్నిక్ ఎక్కడికి వెళ్ళాము అనేది మనం మీ వీడియో లాస్ట్లో చెప్తాను. మీకు సైడ్లో ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి చూడండి, ఏరియా అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మీకు ఐడియా ఉంటే అది ఎక్కడనేది కామెంట్ చేయండి. నేనైతే వన్ మంత్ తర్వాత షాప్ అనేది తీసానండి. చూస్తున్నారు కదా, ఈరోజే మార్నింగ్ అంతా క్లీన్ చేసేసి నీట్గా మళ్ళీ అంటే అంతకుముందు కుట్టి ఇవ్వకుండా ఉన్న బ్లౌజులు అనేసి నేను పైన పెట్టేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసేసి లైనింగ్ బ్లౌజ్, అంటే ఇది కూడా అంతకుముందు ఉండదే కస్టమర్ది, వాళ్ళు కొంచెం నిదానంగా ఇచ్చినా బాధ లేదన్నారు కాబట్టి ఈ బ్లౌజ్ అనేది వన్ మంత్ నుంచి నా దగ్గరే ఉంది. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేద్దాము. ఇది వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నానండి. Short hands, deep neck blouse. ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు అనేది మీకు నేను చూపిస్తాను, ఓకేనండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మంది ఆది బ్లౌజు, ఇది కూడా ప్రిన్సెస్ కట్టే, కాకపోతే ఇలానే మనం సేమ్ స్టిచ్ చేస్తాము. కానీ దీని లోపల వచ్చేసి ఖర్చులు అనేవి ఇలా బయటకు వదిలేసారు కదండి, మనమైతే అలా కాకుండా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ ఖర్చులు అనేవి లోపల వైపు పెట్టేసి ఎలా స్టిచ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో, అంటే నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ వీడియోలో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడైతే మనం ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూద్దామండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లైనింగ్ అనేది వాష్ చేసి పెట్టానండి. చూడండి, ఇలా వాష్ చేసిన తర్వాత ఈ కోజరుగులు అనేవి వస్తాయి కదా, దాన్ని అనేది మనం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుని ఈ ఎక్స్ట్రా ఉండ క్లాత్ అనేది మనం మొదటగా కటింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ అనేది ప్యూర్ కాటన్ ఉంటుంది కాబట్టి మనం ఎంత నీట్గా ఎండేసినా కూడా కాస్త కోస్త మూలలు అనేవి జారుతాయి. ఐరన్ చేసి ఫోల్డ్ చేసి పెట్టినా కూడా ఇలా వచ్చేసింది. ఇలా ఉండ ఇప్పుడు నేను ఫోల్డింగ్ వైపు అనేది నా వైపున పెట్టుకున్నానండి, ఓపెన్ సైడ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టుకుని ఇప్పుడు మన మెజర్మెంట్ బ్లౌజ్ అనేది చూసారు కదండి, నేను ఫోల్డ్ చేసాను. బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి ఇంకా సెంటర్ మన షోల్డర్ జాయింట్ దగ్గరకు మనం అలా కలిపేసి పట్టుకుని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. చూడండి, కింద వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేశాను, పైన కూడా ఖర్చుతో సహా కలిపేసి నేను తీసుకున్నాను. ఇది మీకు టేపులో చూపించాలంటే, అంటే టేపు కొలతలతో చూడాలంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచులు ఉందండి. నేను వన్ ఇంచ్ అనేది ఖర్చు కలుపుతూ పదహారున్నర ఇంచులకి ఈ బ్లౌజ్ లెంత్ అనేది నేను మార్క్ చేశాను. ఇలా మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే షోల్డర్ అనేది మనం తీసుకోవాలి. షోల్డర్ కోసం కూడా మీరు మన ఆది బ్లౌజ్ అనేది ఈ విధంగా పెట్టేసేసి, అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని ఆ దగ్గర షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచి ఇటువైపు స్టిచ్ దగ్గరికి మీరు చూసుకున్నారంటే ఎంత వస్తే అందులో సగం అనేది మీరు ఇక్కడ పెట్టేసుకోండి. నాకైతే ఇక్కడ పదకొండున్నర ఇంచులు వచ్చిందండి. దానికి వచ్చేసి నేను ఇక్కడ పావుదక్కు ఇంచి పావుదక్కు ఆరు ఇంచులకి అనేది నేను ఫోల్డ్ చేసేసి అక్కడ నుంచి ఒక మార్క్ అనేది చేశాను.
ఇలా మనం షోల్డర్కి లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చంకదింపు దగ్గరకు వచ్చేసి కూడా అంతే, నేను పావుదక్కువ ఆరు ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసి ఈ రెండు లైన్లు కూడా ఇలా నేను డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ చంకదింపు లైన్కి మళ్ళీ ఇటు సైడ్గా కూడా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఎందుకంటే అది మనకి చంక దగ్గర నుంచి అలా రౌండ్ తిరుగుతుంది కాబట్టి ఆ లైన్ కూడా మనం మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం అంటే బ్లౌజ్ సైజు నడుము ఎంత ఉందనేది మీరు ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి మొత్తం ముప్పై ఇంచులండి. ఉక్సులు పట్టి అంటే కాజాలు పట్టి తీసేయంగా మనకి ముప్పై ఒక్క ఇంచులు అనేది వస్తుంది. అంటే ఇటు సైడ్ కూడా మనకి ఇలా ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి థర్టీ సైజు బ్లౌజ్ కింద మనం దీన్ని కౌంట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు చూసుకోండి కొలిసి. లేదంటే మీరు మెజర్మెంట్ బ్లౌజ్తో కట్ చేయాలంటే దాన్ని ఫోల్డ్ చేసేసి పెట్టినా సరిపోతుందండి. ఇప్పుడు నేను చూపించే మెథడ్ అయితే సింపుల్గా అంటే కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే మెథడ్ అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు అది మనకి నడుము అనేది థర్టీ ఉంది కాబట్టి దాంట్లో నాలుగో వంతు వచ్చి మనకి ఏడున్నర ఇంచులు వస్తుంది కదండి. ఆ ఏడున్నర ఇంచులకి మొదటగా మనం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, ఇలా ఏడున్నర ఇంచులకి ఒక మార్క్ చేసిన తర్వాత మన బ్లౌజ్కి బ్యాక్ సైడ్ టక్స్ వేస్తాం కదా, దానికని ఒక వన్ ఇంచ్ వదిలేసేసేయండి. అంటే వన్ ఇంచ్కి ఇంకో మార్క్ చేసాను. మళ్ళీ అక్కడ నుంచి వచ్చేసి మనం రెండు ఇంచులు ఖర్చు అనేది పెంచుకుంటూ ఇంకో మార్క్ అనేది చేద్దాం. అంటే టోటల్ మనకి ఎంత వచ్చిందంటే ఇప్పుడు ఏడున్నరకి మూడు ఇంచులు అనేది కలిపితే పదిన్నర ఇంచులు అనేది మనకి ఇక్కడ కింద లూజ్ అనేది మనం తీసుకున్నాము. అలాగే పైనుంచి కూడా అదే విధంగా మనం మార్క్ చేస్తూ ఒక లైన్ అనేది మనం సైడు డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనం కొంచెం ముందు రెండించులకు మార్క్ చేసాం కదా, అక్కడ కూడా ఇంకొక లైన్ అనేది డ్రా చేసేసి ఆ ఖర్చు అనేది రెండించులు ఉంది కదా, అక్కడ మీరు గుర్తు కోసమని ఇలా రెండు అని మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కింద వైపును కూడా మీకు చూపిస్తున్నాను, మనం ఖర్చు ఎంత వాటికి వదిలేసామో అక్కడ నుంచి కూడా నేను ఒక లైన్ అనేది డ్రా చేసేసాను. ఇప్పుడైతే మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది మొత్తం ఈ షేప్లో వచ్చేసింది మనకి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ కార్నర్లా కొట్టేసాం కదా, దీనికి వచ్చేసి మనం చంక రౌండ్ అనేది ఎలా తీసుకోవాలనేది చూద్దామండి. ఈ కార్నర్ దగ్గర నుంచి పట్టుకుని ఒకటిన్నర ఇంచులకి ఒక మార్క్ అనేది మీరు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత పైనుంచి రెండున్నర ఇంచుల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఈ విధంగా మీరు ఈ ఒకటిన్నర ఇంచుల్లో కలుపుతూ రౌండ్ ఇస్తూ మనం చంక లూజ్ ఎంతవరకు ఉందో అక్కడికి మీరు కలిపేసుకోవాలి. అంటే అటు పైన వచ్చేసి మనకి ఖర్చు కాబట్టి అటు పై దాకా వెళ్ళకుండా మనకి బ్లౌజ్ లూజ్ ఎంత అయితే వచ్చిందో చెస్ట్ లూజు అక్కడికి మనం దీన్ని కలిపేసుకోవాలి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చంక లూజ్ ఎంత ఉంది అనేది కూడా మీకు నేను కొలిచి చూపిస్తున్నాను.
చూడండి, ఇలా మనం డబల్లో బ్లౌజ్ అనేది ఫోల్డ్ ఉంది కాబట్టి ఇలా చూస్తే మనకి ఇది ఎనిమిది ఇంచులు అనేది చంక లూజ్ ఉంది. ఇప్పుడైతే మనం చంక లూజ్ అనేది మార్క్ చేయలేదండి, ఇక్కడ మామూలుగా రౌండ్ అనేది మాత్రం ఇచ్చాము మనం. కానీ ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనం పట్టుకుని కొలిసి చూస్తే, అంటే మనం చేసిన మార్కింగ్లోనే టేప్ అనేది తిప్పుతూ మనం మార్క్ చేసామంటే చూసారు కదా ఫ్రెండ్స్, కరెక్ట్గా ఎనిమిది ఇంచులు అనేది మనకి వచ్చేసింది. ఇక్కడ నేను మనం మార్క్ అనేది చేయలేదు, కానీ ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది అంటే మనం తీసుకునే బాడీ మెజర్మెంట్, అంటే మనం హిప్పు నడుం కొలత అనేది తీసుకున్నాం కదా, అదేవిధంగా సేమ్ మనం చెస్ట్ సైజు కూడా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే చెస్ట్ సైజు అయితే మనకు అంతే ఉంటుంది, కానీ నడుం దగ్గర వచ్చేసి ఒక రెండు ఇంచులు అంటే ఫస్ట్లో మనం చేసుకున్నాం కదా మార్కింగ్ టక్స్ కోసమని, అది కలిసిపోతుంది కాబట్టి ఇక్కడ మనం నడుం లూజ్ అనేది తగ్గించకుండా అంతే తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనకి చంకలు చూసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం నెక్ సైడ్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ విడ్త్ వచ్చేసి నేను రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. ఒకవేళ నెక్ డీప్ ఎంత అనేది మీరు కొలుసుకుని చూసుకోవాలంటే మీ ఆది బ్లౌజ్ అనేది ఈ విధంగా పెట్టేసేసుకుని దీని సెంటర్లో ఇలా టేప్ అనేది పెట్టేసి బ్యాక్ సైడ్ నెక్ డీప్ ఎంత వస్తుందని చూసుకుంటే చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి టెన్ ఇంచెస్ అనేది నెక్ డీప్ ఉందండి. ఆ పది ఇంచులకి మీరు ఇక్కడ ఒక మార్క్ అనేది చేసేసుకోండి. పైన వచ్చేసి మనం రెండున్నర ఇంచులకి తీసాం కదా, ఒకవేళ మీకు నెక్ డీప్ కింద ఎక్కువ రౌండ్ కావాలి బ్రాడ్ అనుకుంటే ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేసి పైన రెండున్నర కింద మూడు ఇంచులకి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. అంటే అన్ని బ్లౌజులకి అలా పెట్టకూడదండి, ఎవరైతే ఎక్కువగా డీప్ ఇష్టపడతారో వారికి మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎక్కువ తీసుకోండి. ఒకవేళ తక్కువగా వేసుకునే వాళ్ళైతే కింద కూడా రెండున్నర ఇంచులకే మీరు మార్క్ చేసేసుకోవచ్చు. ఇలా మనం నెక్ సైడ్ అనేది మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ సెంటర్లో బెల్ట్ అనేది ఉంటుంది కదండి, దాన్ని ఒకసారి ఇలా పెట్టుకుని చూసుకోవాలి, ఒకవేళ ఎక్కువ ఏమైనా వస్తుందా అని చెప్పేసి. అలా ఇదేంటంటే కింద సైడ్ అనేది క్రాస్ క్లాత్ అనేది కొంచెం సాగినట్టు ఉంది కాబట్టి కొంచెం అనిపిస్తుంది. ఈ మార్కింగ్ అనేది మనం ఇలా చేసేసుకుంటే నీట్గా మనకి మన బ్లౌజ్ ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజు ఇది కూడా సేమ్ అదే విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, మొదటగా అయితే మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం, బ్యాక్ పొడవు అనేది తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి షోల్డరు, చంకదింపు, లూజు ఈ విధంగా మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత నెక్ సైడ్ కూడా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ బ్లౌజ్ని కటింగ్ చేసేసేద్దాం. చూడండి, దీంట్లో మీకు ఏ డౌట్స్ ఉందా కూడా ఫ్రెండ్స్ తప్పకుండా కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. బ్లౌజ్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని మొదటగా అయితే నెక్, అలాగే షోల్డరు, చంకదింపు అంటే క్లాత్ అనేది మీరు ఈ విధంగా తిప్పుకుంటూ నీట్గా, అంటే క్లాత్ అనేది మీరు కట్ చేసేటప్పుడు ఎక్కడ కూడా ఎక్స్ట్రా అనేది కట్ చేయకూడదండి. అలా కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి తర్వాత నెక్స్ట్ పీస్ అనేది మనం కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది తగ్గుతుంది అనమాట. ఓకే, అలా కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టు వీడియోలో ఈ విధంగా కట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనమైతే బ్యాక్ పార్ట్ అనేది తీసేసామండి. ఈ ప్రిన్సెస్ కట్కి వచ్చేసి క్లాత్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది.
ఇప్పుడు వచ్చేసి ఇంతకు ఇంతకుముందు మనం ఫోల్డింగ్ అనేది మన వైపున పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఓపెన్ సైడ్ అనేది మన వైపున పెట్టుకుంటున్నాము. ఫోల్డింగ్ వైపు మనకు ఆపోజిట్లో పెట్టుకుని మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఈ ఫోల్డింగ్ వైపు మీద ఇలా మనం పెట్టుకోవాలండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి కింద లైన్ అనేది కొంచెం లోపలికి ఉంది, పై లైన్ అనేది మనకి పై వైపుకు ఉంది కాబట్టి కింద లైన్ని మనం బేస్ చేసుకుంటూ ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా మనం నీట్గా పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ తీయటం కోసం. ఓకేనండి, ఈ విధంగా మనం పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసుకుందాం. మార్కింగ్ వచ్చేసి షోల్డర్ వైపు అయితే మనం కరెక్ట్గా తీసేసుకోవాలండి. షోల్డర్ వైపు అలాగే చంక వైపు ఇంకా సైడ్ వచ్చేసి మనం సేమ్ మార్కింగ్ చేసేసుకుందాం. కింద వైపు మాత్రం నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీస్తున్నాను. వన్ ఇంచ్ తీసానండి, సారీ వన్ ఇంచ్ మనం తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చులో పోగా మనకి బ్యాక్ కంటే ఫ్రంట్ సైడ్ వన్ ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా కావాలి. ఇప్పుడు సైడ్ వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాను కాబట్టి నేను ఈ సైడు ఒకటిన్నర ఇంచులు అనేది ఖర్చు నేను పెంచుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అది మనం సెంటర్లో కటింగ్ చేసి స్టిచ్ చేసేసరికి మనకి అది ఒకటి ఒకటిన్నర ఇంచులు అనేది మనకి తగ్గి తగ్గుతుంది కాబట్టి ఇక్కడ మనం ఒక వన్ ఇంచి లేదంటే ఒకటిన్నర ఇంచులైనా కూడా మనం ఎక్కువ అనేది క్లాత్ తీసుకుంటే ఖర్చులు అనేవి మనకు నీట్గా వస్తాయి, తక్కువ లేకుండా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం సైడ్ తీసుకున్న తర్వాత నెక్ సైడ్ మార్కింగ్ అనేది మనం చేసుకుందామండి. నెక్ సైడ్కి వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ అనేది పట్టుకుని షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మీరు ఇలా తిప్పేసుకున్నారంటే నెక్ అనేది అంటే మన మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ మనం మార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కుదరదు అనుకుంటే ఇందాక మనం బ్యాక్ సైడ్ నేను చూపించాను కదా, అలా పెట్టేసుకుని అలానే టేప్తో తీసుకుని ఈ విధంగా కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మీకు డీప్లో చూపించాలంటే ఆరున్నర ఇంచులు డీప్ అండి, ఇది ఆరున్నర ఇంచులు ఫ్రంట్ సైడ్ డీప్ అనేది నేను మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కింద సైడు మొత్తం తీసేం కాబట్టి మనం మన ఖర్చుల దగ్గర కూడా ఇంకో మార్కింగ్ అనేది చేసేసుకుని ఈ బ్యాక్ పార్ట్ అనేది మనం తీసేద్దాం. చూడండి ఈ విధంగా ఇది మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి మనం తీసిన ఎక్స్ట్రా అండి. దీని లోపలే మనకి ఖర్చులు ఇంకా లోపల మన ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది ఉంది. ఇది మనం ఫ్రంట్ సైడ్కి తీసిన క్లాత్లో ఎక్స్ట్రా క్లాత్ ప్రిన్సెస్ కట్ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ నుంచే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చి కూడా మనకి కింద సైడ్ క్లాత్ ఫోల్డ్ ఉంది కదా, అంతవరకే నేను స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనది ఫ్రంట్ సైడ్ ఓపెన్ అండి. ప్రిన్సెస్ కట్లో బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే కాదు, అందుకని నేను ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉక్సులకి ఖర్చుకు తీసేసుకుంటూ నాలుగు ఇంచులు అనేది ఇక్కడ నుంచి మార్క్ చేశాను. ఆ పైన రెండు ఇంచులు వచ్చేసి నేను ఇంకో మార్కింగ్ అనేది చేశాను అనమాట.
ఇలా చేసిన తర్వాత ఈ నాలుగించుల దగ్గర నుంచి టేప్ అనేది పైకి పెట్టుకుని అక్కడ నుంచి మళ్ళీ నాలుగించులకి అనేది మనం స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకుందాం. అలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం చంక చంకదింపు దగ్గర నుంచి ముద్దు కొలతలు అనుకోండి ఇవి. ఈ విధంగా మీరు సేమ్ చేశారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ టేప్ అనేది ఈ విధంగా తిప్పుకుంటూ ఆరు ఇంచులకి నేను ఒక మార్కింగ్ అనేది చేశానండి. ఇప్పుడు ఈ నాలుగించుల దగ్గర మార్కింగు ఈ ఆరు ఇంచులది ఇలా రౌండ్గా మీరు అంటే క్రాస్ తిరిగేటట్టు ఇలా దీన్ని మీరు మార్క్ చేసేసుకోండి. చూడండి ఈ విధంగా ఇలా మీరు ఫస్ట్ సైడ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రెండు ఇంచులకి అనేది మార్క్ చేసాం కదా, అది పైన వచ్చేసి నాలుగు ఇంచులకి అనేది మనం వదిలేసాము. అక్కడ ఒక మార్క్ అనేది పెట్టుకుని మీరు అక్కడ నుంచి దీన్ని ఈ విధంగా మీరు క్రాస్గా వచ్చేటట్టు దీన్ని కలిపేసుకోవాలి. చూడండి ఇలా ఇలా క్రాస్ వచ్చేటట్టు చూసుకుని చక్కగా మీరు దీంట్లో కలిపేసుకున్నారంటే మన కుట్టేటప్పుడు ఏంటంటే ఈ క్రాస్ తిరగటం వల్ల మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసుకున్నామండి. కానీ ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ లోత్ అనేది ఇప్పుడు తీయకూడదు. వీటిని కట్ చేసేసి స్టిచ్ చేసి బ్లౌజ్కి జాయిన్ చేసుకునే ముందు ఇక్కడ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మనం కట్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం ఈ ఫ్రంట్ పార్ట్ని మనం చేసిన సేమ్ మార్కింగ్లో కటింగ్ చేసేద్దాం. ఇటు సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడు అలాగే సైడ్ వచ్చేసి కూడా ప్రిన్సెస్ కట్ అనేది ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అదే మీకు ఫ్రంట్ పార్ట్ ఇంకా లెంత్ అనేది తగ్గాలి అనుకుంటే ఇక్కడ ఒక టక్స్ అనేది కూడా వేసేసుకున్నారంటే, నేనైతే మార్క్ చేసానండి, ఇది మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను నేను. ఇలా ఒక స్టిచ్ చేసుకున్నామంటే ఏంటంటే ఫ్రంట్ సైడు ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు లెంత్ అనేది మనకి తగ్గుతుంది, ఇంకా ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇలా మనం కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ సెంటర్ నుంచి కూడా మనం చేసిన మార్కింగ్లు దీన్ని కటింగ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా క్రాస్గా అంటే మార్కింగ్ అనేది నేను పెన్సిల్తో చేయటం వల్ల కొంచెం లావుగా పడుతుంది, కానీ నేను కటింగ్ చేసిన పీస్ అనేది కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఈ ప్రిన్సెస్ కట్లో పీస్ అనేది ఈ విధంగా మనకు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి మిగిలిన క్లాత్ అనేది ఇదండి. దీంట్లో నుంచి మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. మొదటగా సైడ్ క్లాత్ అనేది మనం నీట్గా ఎగుడు దిగుడు లేకుండా మనం కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఫస్ట్లో ఒక ఫోల్డ్ ఉంటుంది, దాన్ని ఇంకో ఫోల్డ్ అనేది మనం చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత మన హ్యాండ్ అనేది అంటే మన మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ అనేది తీసుకుని మనం ఎంత పొడవు ఉందనేది మీరు ఒకసారి చూసుకోవాలి. అది వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ అనేది ఉందండి. నేను కింద వైపు పై వైపు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కలుపుతూ ఐదు ఇంచులు అనేది నేను బ్లౌజ్ హ్యాండ్ పొడవు అనేది నేను తీసుకున్నాను.
ఇలా తీసుకుని సైడ్ అనేది ఒక లైన్ ఒక లైన్ అనేది నేను డ్రా చేసుకున్నాను పై వైపున. అలా కింద వైపు కూడా మీకు గుర్తుగా చూపించడం కోసం అనేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద కూడా నేను మార్క్ చేసేసాను. ఇలా మనం మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు పైన చంక దగ్గర నుంచి కింద వైపుకి వచ్చేసి మూడు ఇంచులకి అనేది ఒక మార్క్ అనేది మీరు చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత పైన వచ్చేసి మన గూడు దగ్గరకి అంటే వన్ ఇంచ్ అనేది స్ట్రైట్గా ఉంచేసి మిగతాది ఇలా క్రాస్గా వచ్చేటట్టు మీరు చూసుకుని మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఇది ఏడు ఇంచుల దాకా ఉందండి ఇక్కడ, అంటే ఎక్కువ లూజ్ ఉంది హ్యాండ్ అది. అంటే మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తగ్గించవచ్చు. నేనైతే కొంచెం తగ్గిస్తాను, మీకు వీడియో కోసం అని చెప్పేసి అంతే పెట్టి నేను చూపిస్తున్నాను. ఇలా మనం హ్యాండ్ అనేది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చంక లూజ్ అనేది మనం ఒకసారి చూసుకుంటే చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి అక్కడ నుంచి ఇలా నేను మార్క్ అనేది చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ లోత్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మీరు సెంటర్లో ఇలా ఒక మార్క్ అనేది చేసి ముప్పావు ఇంచుకు అనేది డీప్ ఇస్తూ ఇలా మీరు కనురెప్ప ఆకారంలో మీరు మార్క్ అనేది చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా చేసిన తర్వాత ఈ సేమ్ మార్కింగ్లోనే దీన్ని కూడా మనం కట్ చేసేద్దాం. చూడండి, ఇలా కట్ చేసేసిన తర్వాత ఈ హ్యాండ్ అనేది మనం ఓపెన్ చేసుకుందాము. ఇలా ఓపెన్ చేసిన తర్వాత సెంటర్లో ఒక కట్ ఇచ్చేసేద్దాము. ఇచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ అనేది ఈ లోతుని తీద్దాం. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ అయితే అంతే ఉంటుంది. ఈ ఫ్రంట్ సైడ్ మనం కట్ చేసుకుని దీన్ని మార్క్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కటింగ్ చేసేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి సైడ్ ముక్కలు అనేవి పడతాయండి. దానికోసం వచ్చేసి మనకు మిగిలిన లైనింగ్ క్లాత్లో నుంచి ఇలా మీరు సైడ్ పీసులు కూడా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనకు ఫోర్ పీసెస్ అనేవి వచ్చేసినాయి కదా. ఇక్కడ పెట్టేసుకుని మీరు స్టిచ్ చేసేసుకుని ఈ ఎక్స్ట్రా ఉండ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని తీసేసేస్తున్నా ఎక్స్ట్రా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మన బ్లౌజ్ కటింగ్ అనేది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసేసుకున్నాము. మొత్తం పార్ట్లు అనేవి వచ్చేసినవి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పీసు. ఒక్కొక్క పార్ట్ అనేది మనం దీనిపైన పెట్టేసి అలాగే మన బ్లౌజ్ పీసు ఎంత ఈ సైడ్ వచ్చేసి మనకి సారీ బ్లౌజ్ పీసులు ఫ్రంట్ ఎటు బ్యాక్ ఎటు అనేది చూసుకుని దీనికైతే బుటీస్ వచ్చినాయి. ఆ బుటీస్ వైపు నుంచే చూసుకుని మనం ఈ బ్లౌజ్ పీస్ అనేది మనం లైనింగ్ పెట్టేసి కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఈ విధంగా మీరు మన వీడియో అనేది మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసేసి సేమ్ ఫాలో అయిపోయారంటే మీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇదే బ్లౌజ్ నేను కటింగ్ కదా స్టిచ్చింగ్ కూడా మీకు నేను చూపిస్తాను. ఓకే, మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మా పిక్నిక్ ఫొటోస్ కూడా దీంట్లో నేను పెట్టడం జరిగింది. మీకు నచ్చినట్లయితే ఎంజాయ్ చేయండి.
ఇది వచ్చేసి మేము అరుణాచల్ ప్రదేశ్ వెళ్తున్నామండి బస్సులో. వెళ్ళేటప్పుడు నేను తీసిన వీడియో అది. ఇంకా అస్సాంలో ఏంటంటే అస్సాం నుంచి అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళాలి కదా, కాఫీ తోటలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అవి వచ్చేసి ఇవి కాఫీ తోటలు అనమాట. చాయ్ పత్తి, కాఫీ ఇవి ఆకులు ఉంటాయి కదండి, అవి మొత్తం తోటలు అవి. అవి కూడా నేను వీడియో తీయడం జరిగింది. అక్కడైతే వాతావరణం చాలా బాగుందండి, చాలా కూల్గా ఉంది. ఈ బాబు వచ్చేసి మా పెద్ద బాబు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చిన్న చిన్న బ్రిడ్జీలు, నదుల మీద గల బ్రిడ్జీలు ఉంటాయి అన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.